శ్రీమన్మహాభారతము ఐదు వందల ఎనభై ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము యాభై ఏడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధృతరాష్ట్రుడు విదురుడిని పిలిచి, ఓ విదురా, వెంటనే నువ్వు ధర్మరాజు వద్దకు వెళ్ళి నా మాటగా అతనిని ఇక్కడకు రమ్మను. తన తమ్ముళ్లతో సహా వచ్చి ఇక్కడ మనము ఏర్పాటు చేసినటువంటి ఈ సభా మండపాన్ని చూసి ద్యూతము ఆడమని చెప్పు, నా మాటగా చెప్పు అని ధృతరాష్ట్రుడు విదురుడిని ఆదేశించాడు. ఓ జనమేజయ, దుర్యోధనుని అభిప్రాయాన్ని గుర్తించినటువంటి ధృతరాష్ట్రుడు ఇక దైవ నిర్ణయమే బలీయమైనటువంటిది అని తలంచి ఇదంతా చేశాడు. అయితే అన్యాయేన తథోక్తస్తు విదురో విదుషాం వరః న అభ్యనందతు వచో భ్రాతుః వచనం చేదమబ్రవీత్. పండితులలో ఉత్తముడైనటువంటి విదురుడు ధృతరాష్ట్రుని యొక్క మాటలను హర్షించలేక, ధృతరాష్ట్రుని యొక్క నిర్ణయాన్ని హర్షించలేక, ధృతరాష్ట్రుని యొక్క అన్యాయపూర్ణమైనటువంటి మాటలను హర్షించలేక ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, మీరు నాకు ఇస్తున్నటువంటి ఈ ఆదేశాన్ని నేను అభినందించలేకపోతున్నాను. ఇట్లాంటి పని చేయకండి, ఇది వంశనాశనానికి దారితీస్తుంది, వంశమంతా నశిస్తుందేమోనని నేను భయపడుతున్నాను. ఓ రాజా, కుమారుల మధ్య విభేదము నిశ్చయముగా కలహానికే కారణమవుతుంది. ద్యూతము వలన మన పుత్రుల మధ్య విభేదము కలిగి అది కలహానికి దారితీస్తుంది.
అని విదురుడు అనగానే ధృతరాష్ట్ర మహారాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ విదురా, దైవం అనేటటువంటిది కనుక మనకి ప్రతికూలము కాకపోతే ఇక ఎట్లాంటి కలహము కూడా నన్ను బాధించదు. సరే, ఇప్పుడు ఈ జగత్తంతా కూడా ఆ విధాత నిర్మించినటువంటి జగత్తు, ఇదంతా ఆ దైవానికే లోబడి ఉండేటటువంటిది, అంతేకాని స్వతంత్రంగా ఉండదు కదా. ఓ విదురా, తదద్య విదుర ప్రాప్య రాజానం మమ శాసనాత్ క్షిప్రమాణయ దుర్ధర్షం కుంతీపుత్రం యుధిష్ఠిరం. అందుకని ఇక నా ఆజ్ఞను పాటించి కుంతీపుత్రుడైనటువంటి ధర్మరాజు దగ్గరకు వెళ్ళి వెంటనే ధర్మరాజును తీసుకొనిరా అని ధృతరాష్ట్ర మహారాజు ఆజ్ఞాపించాడు. ఇక అట్లా బలవంతముగా ధృతరాష్ట్రుడు ఆజ్ఞాపించటం చేత విదురుడు వెంటనే మంచి గుర్రాలతో పూంచినటువంటి రథాన్ని ఎక్కి పాండవుల వద్దకు వెళ్ళాడు. ఆ రాజధానిని, పాండవ రాజధానిని చేరుకున్నాడు. అక్కడ అందరూ పూజించారు విదురుడిని. నగరములోనికి విదురుడు ప్రవేశించాడు. ధర్మాత్ముడైనటువంటి విదురుడు కుబేర భవనము లాంటి రాజగృహాన్ని చేరుకొని ధర్మపుత్రుడైనటువంటి ధర్మరాజును కలుసుకున్నాడు. సత్యనిష్ఠుడు. తం వై రాజా సత్యధృతి మహాత్మా అజాతశత్రు విదురం యథావత్. సత్యనిష్ఠుడు, మహాత్ముడు, అజాతశత్రువు అయినటువంటి ధర్మరాజు విదురుడిని పూజాపూర్వకముగా స్వాగతించి అప్పుడు కుశలాన్ని అడుగుతూ ఉన్నాడు. ఓ విదురా, ధృతరాష్ట్ర మహారాజు, అతని కుమారులు అందరూ కుశలమేనా అని ధర్మరాజు అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.